ప్రైస్ తొలట్ దేవునికి మహిమ కలుగుంగాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం ఈశ్వర్ గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచ్చినము నీ పిల్లలను నేనే రక్షించదను ప్రియమైన దేవుడు బిడ్డలారా దేవుడు మనలను ఆశీర్వదించి పిల్లలను దయచేస్తాడు అయితే ఈ భయంకరమైన ప్రపంచంలో వారిని సంరక్షించాలంటే తల్లిదండ్రులుగా ఎంతో కష్టపడవలసి ఉంటుంది అయినప్పటికీ రోజువారి ప్రమాదాల నుండి కొత్త కొత్త జబ్బులు రాకుండా మన పిల్లలను వారి ప్రాణములను కాపాడటం ఎంతో అసాధ్యము ఇది మనం ఖచ్చితంగా ఒప్పుకొనవలసిందే అవును కదా ఇలాంటి పరిస్థితుల్లో మన ప్రేమ కలపరపు తండ్రి ఎంతో గొప్ప వాగ్దానము చేస్తున్నాడు ప్రియమైన నా బిడ్డ ఇక పిల్లలను కూర్చి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు ఏ ప్రమాదం కానీ రోగం కానీ వచ్చినా నేనే వారిని కాపాడి రక్షిస్తాను భారము నా మీదేమని నీ పట్లు ఒక తండ్రి వాగ్దానం చేస్తున్నాడు వీళ్ళు ప్రేమ గల తల్లిగా తండ్రిగా ఆ పరమ తండ్రి వచ్చినప్పుడు నీ బిడ్డలను ఆయనకు సమర్పించినప్పుడు నీ బిడ్డల నిమిత్తము ప్రార్థించి మొరపెట్టినప్పుడు నీ బిడ్డలను ఆయన తన కరుణ గల హస్తాలతో సంరక్షించి దీవించి గొప్ప ఆశీర్వాదంగా దేవుడి ప్రపంచంలో చేస్తాడు ఇటు వాగ్దానం పొందులకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాభరుషితమైన మా ప్రేమను పల్లకొక తండ్రి కృపగల దేవ మీరు చిన్న శ్రేష్టమైన వాగ్దానం మీకు మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం నీ పిల్లలను నేనే రక్షించదును ప్రభువా రక్షించేవారు నీరే తండ్రి కొనుకక నిద్రపోక తండ్రి బిడ్డలను మా కుటుంబాలను తండ్రి ప్రేమించి సంరక్షించే దేవా మీకెంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభావా ఇవతీ కాలం ఈ వాగ్దానము మా జీవితంలో మా బిడ్డల జీవితంలో ప్రభావం నెరవేరుస్తున్నారయ్యా మీకెంతో స్తోత్రం చేస్తున్నాం ప్రార్థనలో ఏకమించిన ప్రతి ఒక్కరిని ప్రభావ మీరు దీవించి సంరక్షించి వారి బిడ్డలను వారి సంతానాలను ప్రభావ అధికంగా మీరు దీవించి సంరక్షించి మనం వేడుకొంచున్నాం ప్రభావ ఈ దినమంతటి కావలసిన కృప కాపుదల శక్తి నడిపింపుని బిడలకు బిడ్డలకు మీరే దిమని వేడుకొంచున్నాం ప్రభావం మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ మహిమ ప్రభావం ప్రభావాలు మనకి సమర్పిస్తూ ఏసుక్రీస్తునామంలో వేడి కొంచెం ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించును కాక ప్రేమతో సంగకాపరి తెలుసు వార్మ కూడా దుర్కింజాద్ హైదరాబాద్